గత రెండు రోజులుగా ఎల్లో బ్యాచ్ అంతా ప్రచారం చేస్తున్న విషయం ఏంటంటే, ఎలాగో దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి వస్తుంది, దీన్ని పెద్ద ఎత్తున వైసీపీ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తారు. ఇక రోజు రోజంతా కూడా రెండు రోజులు వైఎస్ గారి పేరే వినపడుతుందని చెప్పేసి దాని నుంచి డైవర్ట్ చేయడానికి, ప్రజలని ట్యూన్ చేయడానికి ఒక కొత్త విషయాన్ని వాళ్ళు తెర మీదకి తెచ్చారు. ఆ విషయం ఏంటంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నుంచి రాజీనామా చేసి కడ కడప అసెంబ్లీ సారీ కడప పార్లమెంట్ స్థానానికి పోటీ చేస్తారు. ఆయన ఢిల్లీ వెళ్తారు. అలాగే పులివెందుల నుంచి విజయమ్మ గారు పోటీ చేస్తారని చెప్పేసి రకరకాల వార్తలు వండి వార్చారు. ఇవన్నీ పుకార్లే అన్న సంగతి జనాలకు తెలిసినప్పటికీ జనాల మెదళ్లలో ఆ విషయాన్ని బలవంత బలవంతంగా ఇంజెక్ట్ చేయడానికి చాలా ప్రయత్నాలు చేశారు. ఈ పచ్చ బ్యాచ్ యొక్క ప్రచారాన్ని ఆ పచ్చ ముఠా నుంచి వచ్చిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అందుకుని దానినే ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జయంతి సభలో దాన్ని ఇండైరెక్ట్గా ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన మాటల్లో చెప్పాలంటే, ఇక్కడ కడపకి ఉప ఎన్నిక జరుగుతుందని మాకు వార్తలు వస్తున్నాయి. అదే ఉప ఎన్నిక జరిగితే కాంగ్రెస్ యొక్క పౌరుషాన్ని ఢిల్లీ వీధుల వరకు వినిపిస్తాము, దమ్ముంటే ఆ పని చేసి చూడండి అంటూ సవాల్ విసిరాడు. ఇక్కడ ఉప ఎన్నిక జరగదన్న విషయం అందరికీ తెలుసు, అది రేవంత్ రెడ్డికి కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీకి తెలుసు. ఈ ప్రచారం ఎవరు చేస్తున్నారో, ఎవరు తెర మీదకి తెచ్చారో కూడా ఆ పచ్చ బ్యాచ్లో ఒకడైన రేవంత్ రెడ్డి కూడా తెలుసు. కాకపోతే ఇప్పుడు మూడు రంగులు మెడలో వేసుకున్నాడు, కానీ ఒకప్పుడు పచ్చ రంగే కప్పుకున్న మనిషే కదా. అయితే దీని వెనక, ఈ మాటల వెనక, ఈ సభలో దీన్ని ప్రజెంటేషన్ చేయడం వెనక ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ యొక్క శక్తిని ఢిల్లీ వీధులకు వినిపిస్తాడంట. అంటే జగన్మోహన్ రెడ్డి నువ్వు రాజీనామా చేసి దమ్ముంటే కడప నుంచి పోటీ చేయి, మేమే మీకు అపోజిషన్గా ఉంటాం, నిన్ను ఓడిస్తామని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. అంత బలం కాంగ్రెస్కి ఇక్కడ ఉందా? ఆ విషయం ఆ రేవంత్ రెడ్డికి కూడా తెలుసు. ఆ రేవంత్ రెడ్డికి ఆ విషయం తెలుసు. కానీ ఇక్కడ తెలుగుదేశం మీడియా ఏదైతే ఉందో ఆ పచ్చ మీడియా మాటలను పట్టుకుని సవాలు విసురుతున్నాడు. అంటే వాళ్ళు ఏం చెప్తే ఆ స్క్రిప్ట్ ప్రకారం ఇతగాడు కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడతాడు. తెలుగు నేల మీదకి వచ్చి, ఆంధ్రప్రదేశ్ నేల మీదకి వచ్చి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రిని సవాల్ చేసే కెపాసిటీ నీకుందా?
ఆయన ధైర్యం ఏంటో, ఆయన కెపాసిటీ ఏంటో ఢిల్లీ వీధుల్లో ఆల్రెడీ ఒకసారి చవి చూశారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ని భూస్థాపితం చేసిన వీరుడు జగన్మోహన్ రెడ్డి. దాన్ని నువ్వు మర్చిపోయి ఏదో తెలుగుదేశం పార్టీకి అపోజిషన్గా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది అనే ఉద్దేశాన్ని ప్రజల్లో కల్పించడానికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇప్పుడు సాధారణమైన వ్యక్తి అని జనాలకి తెలియజెప్పే తెలుగుదేశం మీడియా ఆలోచన ఏదైతే ఉందో దాన్ని నువ్వు ఇక్కడ పలుకుతున్నావు. నీకంత దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడ మనం మన మొన్న ఎన్నికల్లో ఎందుకు గెలవలేదు? నువ్వు వచ్చిందికి ఇక్కడ ప్రచారం చేయలేదు. నువ్వు కేవలం ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు కోసం పనిచేస్తావని, కాంగ్రెస్ పార్టీ కోసం కూడా పనిచేయవని సంగతి అందరికీ తెలిసిందే. నువ్వు చంద్రబాబు నాయుడు కలిసి హైదరాబాద్లో మీటింగ్లు పెట్టి ఏం చర్చించుకున్నారో అందరికీ తెలిసిందే. ఓటుకు నోటు కేసు గురించే చర్చించుకున్నారన్న సంగతి, బయటికి మాత్రం విభజన హామీల గురించి చర్చించుకున్నారన్న సంగతి, దాన్ని డైవర్ట్ చేయడానికి ఓటుకు నేట్ నోటు కేసు గురించి దాన్ని డైవర్ట్ చేసి ఎవడన్నా ఏదో అనుకుంటాడని చెప్పేసి టీటీడీలో వాటా కావాలి, తీర ప్రాంతంలో వాటా కావాలనే ప్రచారాన్ని తెర మీదకి తెచ్చింది మీ పచ్చముఠ అన్న సంగతి అందరికీ తెలిసిందే. కాబట్టి ఇలాంటి పనికి మాలిన సవాలు ఇక్కడ విసిరి కాంగ్రెస్ పార్టీని మరింత చులకన ప్రజల్లో చేయకూడదని మీకు విన్నపం.